రాజ్యాలు అప్పగించింది. రాజుగారింట్లో ఆరుగురు కూతుళ్ళు చూసి ఆరుగురు కూడా కళ్యాణం చేసిందంట. కళ్యాణం చేసి ఎవరి రాజ్యం వాళ్ళు ఏలుకుంటా ఉన్నారు. గోహింద రాజులు గోహిందపట్నం వెళ్తూ ఉన్నాడు. ఉప్పాకు వెంకన్న, బెండపూడి వెంకన్న, నాడ వెంకన్న, వెంకట వెంకటరమణ, వాడపల్లి వెంకన్న, అలా ఆరుగురు ఆ రాజ్యంలో ఎదుర్కొన్నారు. తల్లి గారు తండ్రి గారు కూడా దిగేస్తాను దిగెడుతున్నారట. అప్పుడు తల్లి గారి పేరు ఎలా ఉందయ్యా? ఆయన మా సగమోదాహం పోయిందో, అమ్మ నడిగారాహాలు వచ్చిందో, అమ్మ తల మీద వేసే పోయిందో మహాదేవి. అలా పేరు లేవు సగం అయిపోయిందంట. అమ్మ ముందుగా వచ్చింది ముదిగా మొదలు అలా తల్లిగారి సగం అయిపోయిందండి. అప్పుడు తల్లిగారి పేరు దేవి ఆయన అలా ఉండగానే ఇంకా సంతానం తీరులే కదా తల్లి గారికి. ఈ యొక్క పద్మాదేవుడు పెళ్లి చేసుకున్న శ్రీనివాసుడు అవతారం మారిపోతానికి సిద్ధంగా ఉన్నాడట. అవతారం మారిపోతాం ఎవరో తెలిసిందయ్యా? అమ్మ బ్రహ్మదేవుడు కూడా ఈ యొక్క శ్రీనివాసుడు అవతారం మారిపోతాం బ్రహ్మదేవుడు కొడుకు నారదాముడు కాంజంగా అయిందంట. ఇది మా చిన్న శ్రీనివాసుడు అవతారం మారిపోతున్నాడా? అక్కడ మా చిన్నమ్మ చూస్తే అక్కడ చెట్ల తప్పట్లో ఉన్న జపాలు చేసుకుంటూ ఉన్నాడు. ఈ యొక్క రహస్యం అర్జునుడు చెప్పని చెప్పి ఆ యొక్క మహానుభావుడు అమ్మ పరగోపుర తండ్రి అమ్మ లక్ష్మణుడి అమ్మాయి మహానుభావుడు లక్ష్మీదేవి దగ్గరకు వచ్చి అంటా ఉన్నాడు. అమ్మలో రాయమ్మ లక్ష్మీదేవ అమ్మ అవతారాలైనా అవతారాలైనా మారిపోతారు. అమ్మ లక్ష్మీదేవి అక్కడ చూస్తే చిన్నాడు శ్రీనివాసుడు అవతారం మారిపోతున్నాడు. శ్రీనివాసుడు అవతారం మారిపోతే నీకు ప్రతాపం లేదమ్మా, పెళ్ళే పాపం లేదు, అమ్మ జమాలే లేవమ్మా, అది లక్ష్మీదేవా. చిన్నాడు శ్రీనివాసుడు అవతారం మారిపోతే నీకు పుడతమ లేదు, చెల్లిపోతం లేదమ్మా. మహానుభావుడు ఎప్పుడేం చెప్పాడు? ఆ మాటలు ఇచ్చింది లక్ష్మీదేవి. అమ్మ పరుగు పరుగులు తల్లి పరిగెత్తుకొచ్చా.
శ్రీవారి దగ్గరకు వచ్చి అంటా ఉన్నారు. అయ్యో ఎవండో ఎవండో నా ప్రేమ అయ్యా అవతారాలైనా మారే పోతారండు. ఏమండి నా ప్రహేశ్వర, మీరు అవతారాలు మారిపోతున్నారా? నువ్వే కానీ అవతారం మారిపోతే అయ్యా నాకు వరం ఇవ్వండి, నా ప్రాణనాథ. నువ్వే కానీ అవతారం మారిపోతే నాకు కూడా వరం ఇవ్వండి అన్నాడు లక్ష్మీదేవి. అప్పుడు శ్రీనివాసుడు అంటా ఉన్నాడు, ఇదిగో లక్ష్మి, నేను కూడా వరం ఇస్తాను. అయితే చూసేవా, నేను చూస్తే చంద్రగిరి తాలూకు చిత్తూరు జిల్లా తూర్పు దేశం ఏ భూమిలో పేరుండే గర్భాన్ని కొడుకుని ఏడు వందల వాళ్ళే జన్మవుతాను. నేను పుట్టిన ఏడు ద్వారకా పట్టణాన్ని ద్వారకారాజు కూతురు వైద్యులు అవుతావు. అయితే చూసేవా, నాకు చూస్తే వెంకటబాబు అని పేరు పెడతారు, నీకు అరవేలు మంగాదేవి అని పేర్లు పెడతారు. మన ఇద్దరం పెద్దోళ్ళు అయిన తర్వాత నీకు నాకు కూడా పెళ్లి చేస్తారు కదా. పెళ్ళి అంటే నిన్ను చేసుకుంటాను. కలియుగంలో నిన్ను పెళ్ళంటే చేసుకుంటాను కానీ నీతో కాపురం చేయనన్నాడు. అప్పుడు లక్ష్మీదేవి అంటా ఉన్నది, ఏమండి నన్ను పెళ్లి చేసుకుంటారంటున్నారు, నాతో కాపురం చేయనంటున్నారు, కారణం ఏంటండి అని లక్ష్మీదేవి అడుగుతా ఉన్నారు. ఇదిగో లక్ష్మి, ఆనాడు కాలమంది నేను ఆలోచిస్తుడు అవుతాను ఉండగా ఆయన ఎవడో గురు మహారాజు చేసిన తండ్రి చెప్పి నా ఎచ్చడా ముచ్చడా తీర్చకుండా అమ్మగారు ఇళ్ళకి వెళ్ళిపోయావు. ఆ కారణం చేత కలియుగంలో నిన్ను పెళ్లి చేసుకుంటాను కానీ నీతో కాపురం చేయనన్నాడు. సరే అని చెప్పి లక్ష్మీదేవి వాళ్ళ పక్కన నిలబడి ఉందయ్యా. అప్పుడు మళ్ళీ ఎవరు చూసేవా, అప్పుడు పెళ్లి చేసుకున్న పద్మావతి దేవత ఉన్నది. అయ్యో ఏమండో ఏమండో నా ప్రేమ అప్ప ఎంత పని చేసేరు నా ప్రేమ అయ్యా నిన్నగాక మొన్న పెళ్లి చేసినా నా ఊరు కొడుకన్న తీరమలేదా, నా సరకాల తీరమలేదా, నా చేతిక జానాల చేతులున్నాడు, ఆ నక్కల చేతాలు నక్కలున్నాడు. అయ్యా నాకు వరమండి నా ప్రేమ. మరి అంటానే పలికింది పద్మావతి దేవా. మీరే కానీ అవతారం మారిపోతే నాకు కూడా వరం ఇవ్వండి.
అన్నాడట పద్మావతి దేవి. చూసేవా, ఆ యొక్క పద్మాదేవుడు శ్రీనివాసుడు అంటా ఉన్నాడు. ఇదిగో పద్మ, నేను ఇప్పుడు 7 గంటల పడిన ఏడో గర్భాన్ని వెంకట బాబు జన్మ అవుతాను. నేను పుట్టిన 7 ఏళ్ళకి ద్వారకపట్నాన్ని 7 మంగాదేవి పుడుతుంది. మంగాదేవి పుట్టిన 7 గడియలకి వెల్లూరు పట్టణాన్ని పకీరి పంచాలి లాలాసాయిలు తోడ పుడతా సింగారా. అయితే చూసేవా, నీకు బీబీ నంచాన్ని పేర్లు పెడతారు. నేను చూస్తే ఇక్కడ మంగాదేవుని పెళ్లి చేసుకుని కొన్ని కారణాల చేత పుట్టిన గాడు వదిలేసి 7 కొండలు 7 గొప్పలు కట్టించుకుని నేను అందులో నిలుస్తాను. నేను 3 రోజుల రోజులకి నాకు ఒంటరిగా పోరు కొడేసి నువ్వు నా అరణ్యంలో సెలవులకు వస్తాను. ఆ సెలవులకు వచ్చినప్పుడు నన్ను కావాలి అనుకున్నాను. అలాగే నన్ను కాకేస్తావు నన్ను కాకేసినప్పుడు ఒరే నిన్ను నీటి గొడవలోకి ఎత్తుకుపోతాను. కవిత కొండలోని కాపర్లో పెట్టారా పేరు పెడతారా. అలా అనుభవం ఏంటి బీబీ నాంచారు వరం ఇచ్చేయండి. అయితే నాయన ఆదిత్యుడు అవతారంలో ఆదిలక్ష్మీదేవి ఈ కలియుగంలో ఐదే మంగాళం అనమాట. అయితే నాయన శ్రీనివాసుడు అవతారంలో పద్మావతి దేవి ఈ కలియుగంలో బీబీ నాంచారు అనమాట అండి. అలా బీబీ నాంచారు వరం ఇచ్చాడు. బీబీ ఈ యొక్క పద్మావతి దేవి ఇంకో పక్క నిలబడిందంట. అప్పుడు మళ్ళీ ఎవరు చూసేవా, అప్పుడు దాకా పెంచిన తల్లిగారు ఒకలాగే వస్తా ఉన్నది. అప్పుడు తల్లిగారు అంటా ఉన్నది, నాయన శ్రీనివాస బాబు నిన్న నేను అయ్యా నీతో పాటైనా నేను చేతాను. నాయన శ్రీనివాస, చిన్నప్పటి నుంచి నేను పెంచాను కానీ నీ మీద ప్రేమ తీరలేదయ్యా, నీతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళమన్నారు. ఆయన బాబుడు తల్లి గారిని పూలమాల చేసుకున్నాడయ్యా. పూలమాల చేసుకుని మెల్లో ధరించుకున్నాడు. పూలమాల అంటే తులసిమాల అనమాట అండి. అయితే నాయన ఎక్కడన్నా ఈ వెంకటబాబు కొండకెళ్ళి భక్తులు ఏ కొండకాడైనా ఏ గుడికాడైనా వెంకటబాబు మెడలో తులసిమాల ఎక్కువ ఉంటుందండి. తులసిమాల అంటే చాలా ఇష్టమైన తల్లి గారికి, ఈ యొక్క వెంకటబాబుకి. తల్లిగారి ఒకరాదేవే ఈ తులసిమాల అనమాట. అలా తల్లిగారిని పూలమాల చేసుకుని మెడలో ధరించుకున్నాడు. ఈ యొక్క శ్రీనివాసుడు పద్మాదేవి లక్ష్మీదేవి కూడా ముందుకు 3 అడుగులేసి ముగ్గురు సిలుహురాలైపోయారు.
అలా పేరల్ని గర్భాన్ని ముట్టుకుంటాకి ఈ యొక్క శ్రీనివాసుడు ఒక జ్యోతి రూపంలో ఆకాశంలో కూడా తిరుగుతా ఉన్నాడట. అటువంటి టైంలో ఈ యొక్క పేర్లు ఎలా ఉంది చూసేవా? అమ్మ నెల తప్పిన పేరే పదేవా ఆ రోజు తల్లి దొరవాడు తండ్రి చింతపల్లి మీద బ్యాంకు ఆ రెండేసి దొరబాటు ఆ మామిడాకుల మీద బ్యాంకు ఆ మూడేసి మీద దొరబాటు ఆ 3 నెలలు తల్లి పెట్టారు. అలా పేరు మూడో దొరకబడిందంట. 3 నెలలు దొరకబడిపోతులోకి ఈ యొక్క జ్యోతి రూపంలో తిరిగే శ్రీనివాసుడు పేరుల గర్భాన్ని పడ్డాడంటండి. అయితే నాయన అమ్మ నాది గోరండి అమ్మ నాది గోరంలోన పట్టులో పడిపోయా. అమ్మ ఐదేసి నెలల దొరబాటు తల్లి ఓ 5 నెలలు తల్లి అత్తారములే ఓ ఆరేసి నెలల దొరబాటు ఆ 6 నెలలు తల్లి తీసుకున్న ఏడేసి నెలల దొరబాటు ఆ 7 నెలలు తల్లి ఏసులు ఓ 8 నెలల తల్లి దొరబాటు తల్లి తల్లి కట్టెలు ఆ 9 నెలల అమ్మ దొరబాటు అమ్మ నిన్న 9 నెలలు ఎలాగే పొద్దు అమ్మ 9వ నెలలోనే బట్టంతా పొదుపు. అలా తల్లి గారి పేరు భగవంతుడు నిండా 9 నెలలు సతిగా మోసిందంటండి. అయితే ఎప్పుడైతే నిండా 9 నెలలు మోసిందో అర్ధరాత్రి వేళ హోరేత్రి వేళ మాను మాను రాకాయన వేళ పట్టలో పదివేల పోహలు వేళ అందగాడ కథలున్న వేళ పేరుల దేవుడు నొప్పులు వస్తా ఉన్నాయట. భగవంతుడు జలములవుతానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి టైంలో పేరులు బాధపడతా ఉన్నాడు. సగం కాలం అయిపోయింది, నడిగాలం వచ్చేసింది. అమ్మ ఒక్కొక్క నొప్పి దాచేలో పలుకు పోటు దాచేలో ఇటు పక్కన పోటు వచ్చేదమ్మా, దాచేలో ఇటు పక్కన పోటు వచ్చేదమ్మా, దాచేలో అమ్మోయ్ అమ్మా కన్నుల దులవుతున్నాడు. అమ్మోయ్ అప్ప ఎంత బరువు ఉన్నారు దాచేలో. అమ్మా ఇటువంటి అమ్మ అలా పేరు ఎక్కడైతే నేను బాధపడతా ఉన్నా. అటువంటి టైంలో మునిగమ్మ, పురుగమ్మ, ఎల్లయ్యమ్మ, సొబ్బయ్యమ్మ, పొల్లయ్యమ్మ వీళ్ళందరూ కూడా ఏ అక్క రాత్రి వాటి పేర్లు తెస్తే బాధపడిపోతుంది.
గోళ చేస్తున్నామ్మా, దూరం నిద్ర వస్తలేదు మాకు.
గోడ చేస్తుందా? అంకులు ఎలాగైపోయారో బాబు నువ్వు.
గోళ చేస్తున్నామ్మా.
ఇదిగో చూసావా, ఆ పేర్లు వేసి గుడిగానం వచ్చింది, గుడి చెంపలు తెచ్చుకొని నడికాలం వచ్చింది, నడి చెంపలు తెచ్చుకొని 50 సంవత్సరాలు వస్తున్నది. 6 కొడుకులు కన్నారు. అయితే ఈ ముసలి కాలంలో సంతానం పెట్టేది ఇంటి సిమెంట్ బాగా పెరిగిపోతుందంటవా?
సిమెంట్ వాళ్ళలే బాగా పెరుగుతుంది కొట్లో మంచిగా సిమెంట్ వాళ్ళే.
అయితే కడుపులో పెరిగి మనిషి కాదంటావు. చెల్లి ఎందుకైనా మంచిదే, మనం నలుగురు వెళ్ళి నాలుగు చేతులు ఎత్తే సూర్యుడు సులా పోద్దాము. వెళ్దామా?
వెళ్దామమ్మా, వస్తాను అక్క.
ఏదో అత్తగారు ఊరు అయితే వెళ్దామా? అమ్మా అక్కల అందరగూడు తమ్ముడు గారు దేవుణ్ణి వారు. అలా పేదల దగ్గరికి వెళ్ళి ఈ 10 మంది 10 రకాలుగా మాట్లాడుతున్నారట. అదే చెల్లి, దీనికి ఇదేం పోయే కాలమే, ఊరు పోమంటుంది, తాడి రమ్మంటుంది, 50 సంవత్సరాలు వయసుతున్నారు, దీనికి ఇంకా సంతానం పెట్టే అని 10 మంది 10 రకాలుగా మాట్లాడుతున్నారట. 10 మంది 10 రకాలుగా మాట్లాడుతుంటే అప్పుడు ఈ తల్లి గారికి భయం వేసిందంటండి. అయితే నాయన చూసేవా, ఈ కడుపులో ఉన్న భగవంతుడికి ఆందోళన చేస్తూ ఉన్నారు తల్లి గారి పేర్లు దేవి. నాయన మహానుభావ, నువ్వు దెయ్యలు మహాదేవుడు. నాయన మహానుభావ, నువ్వు దెయ్యరవా దేవరవా? నా గర్భవాసాన్ని జన్మలవుతున్నావు, ఎవరవయ్యా నువ్వు అని కడుపులో నా భగవంతుడికి ఆందోళన చేసిందంటే తల్లి గారి పేర్లు దేవి. మహానుభావుడు కడుపులో ఉన్న భగవంతుడు తల్లి గారికి ఎవరో ఆందోళన చేస్తూ ఉన్నాడు. అమ్మోయ్, నేను దెయ్యాన్న దేవరని అంటున్నావా? అమ్మ దెయ్యాన్ని కాదమ్మ దేవుడిని నేను. ఆ దెయ్యాన్ని కొట్టేది దేవుణ్ణి నేను. ఆ భూతాన్ని కొట్టేది బుద్ధులంటూ. ఆ భూతాలు నాయమ్మ భూమండలంటూ. ఆ పుట్టే పుట్టులు దాని పేరు కాదు. ఆ కైకొట్టున్న తల్లి కాంతులే కాదు. ఆ కైకొట్టున్న తల్లి భయములు కాదు.
ఏడు కొండల వాడిని జన్మలవుతారు. అమ్మోయ్, నేను ఏడు కొండల వాడిని ఏడో గర్భాన్ని జన్మలవుతూ ఉన్నా. నువ్వు భయపడవలసిన పని లేదు తల్లి. చూసావా, తల్లి గారికి యుగంలో ఆందోళన చేసేటాడు తరుణంలో నా భగవంతుడు. అప్పుడు తల్లి గారి పిల్లల వేలుకి అర్ధరాత్రి వేళ చక్కగా స్వామిల వారు జన్మలవుతూ ఉన్నారు. ఏడు కొండల వారు జన్మలవుతూ ఉన్నారు. బంగారు పళ్ళులో వారు వెళ్ళాడు, కేరకేర వాళ్ళ కంకరెళ్ళాడు, కేరకేర వాళ్ళ కంకరెళ్ళాడు, ఎక్కిడి బాణం ఎవరు చూసారు, ఎక్కిడి బాణం ఎవరు చూసారు, తల్లి పిల్లలు వేలు చాలా. అలా వెంకట బాబు పుట్టాడండి. వెంకట బాబు పుట్టిన 7 గడియలకి ద్వారకాపట్నాన్ని అరవేల మంగాదే పుట్టిందంట. మంగాదే పుట్టిన 7 గడియలకి ఢిల్లీపుర పట్టణాన్ని అకిరి పంచాలి లాలా సాహిబుల తోడ 8 పుట్టిందండి. ఏమండి, ఏడు కొండల వారు చక్కగా జన్మలయ్యారండి. ఏమండి, ఇలా ఆలకించండి,
ఏమండి?
ఇలా ఆలకించండి. వెంకట బాబు భూమి మీద పడ్డాడండి. ఇప్పుడే వెంకట బాబు జన్మలయ్యాడండి. మా అల్లు దయించి భగవంతుడి మీద భారం వేసి ఓ చుట్టూ అందరూ కూడా గోవింద బాబు కొట్టండి. గోవింద అలా వెంకట బాబు పుట్టాడండి. చూసావా ఆయన వెంకట బాబు పుట్టిన తర్వాత మహానుభావుడికి జోల పాటలు పాడతారు. ఎలా ఉన్నారు స్వామి వారికి. అమ్మ నాలుగు పక్కలగా చేకూర అమ్మ బంగారు బాబు పేరు, అమ్మ బంగారు బాబు ఉయ్యాల తొట్టుగా ఎంత ఉయ్యాల బాధలే పడుతున్న ఉయ్యాల బాధలే ఊపుతున్నారే. ఊపితే ఇందులో మాత, ఊపితే ఇందులో మాత, పక్కనే ఊపితే బాలుల మాత. అలా వెంకట బాబు తెలియదండి. వెంకట బాబు పుడుతులకు ఎలా ఉంది చూసావా? ఆయన ఆకాశమంతా కాంతులు వచ్చేసి బాబు నువ్వు పుట్టాగానే బాబు వెంకన్న.